కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, 2 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్న నారా భువనేశ్వరి, 4 మండలాల్లో పర్యటించనున్న నారా భువనేశ్వరి బెంగళూరు విమానాశ్రయం నుండి శాంతిపురం మండలం అనికేరా క్రాస్ వద్దకు నారా భువనేశ్వరి చేరుకుంటారు. తెలుగుదేశం పార్టీ నామినేషన్ను చూసిన వైసీపీ నాయకులకు కడుపు మండుతుంది. వైసీపీ నామినేషన్కు ఇతర ప్రాంతాల నుంచి ప్రజలను తీసుకువచ్చారు. కుప్పంలో వైసీపీకి డిపాజిట్లు కూడా దక్కుతుందో లేదో అని వైసీపీ నేతలు భయపడుతున్నారు. ప్రశాంతమైన కుప్పంలో వైసీపీ దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఒక్కసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎదురు తిరిగితే ఎవరూ ఆపలేరు. ప్రశాంతంగా ఎన్నికలు జరిగేందుకు అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలి. కుప్పంలో 1,00,000 ఓట్ల మెజారిటీతో చంద్రబాబు గెలవడం ఖాయం. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడం ఖాయమని అన్ని సర్వేల్లో చెబుతున్నారని అన్నారు.
దానికి సంబంధించినటువంటి షెడ్యూలు వివరాలు ఇవ్వటం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో 7వ తారీఖు నారా భువనేశ్వరి గారు సాయంత్రం 6ంటికల్లా శాంతిపురం చేరుకుంటారు. అక్కడ అనికర్ క్రాస్, అట్లాగే సోగడబల్ల విలేజ్, అలాగే కెనమాకులపల్లి, కడపల్లి ఈ గ్రామాల్లో ఎన్నికలకు సంబంధించి ప్రచారం అనేది చేస్తారు చంద్రబాబు నాయుడు గారి తరఫున. నైట్ హాల్ట్ పిఎస్ మెడికల్ కాలేజీలో ఉంటారు. తర్వాత 8వ తారీఖు ఉదయం 9 గంటలకు రామకుప్పం మండలంలో ఈ ఎన్నికల ప్రచారం బందార్లపల్లి, పెదగరిపల్లి, పల్లికుప్పం, పంద్యాలమడుగు, పిఎంకే తాండా, నంద్యాల, 89 పెద్దూరు, హరిమాన్పేట, అట్లాగే తర్వాత కుప్పం రూరల్ మధ్యాహ్నం నుంచి ఆఫ్టర్నూన్ నుంచి వీరమల తాండా, బల్ల, కుర్లపల్లి, గోవిందపల్లి, కంగుంది, దాసేగానూరు, తంబిగానపల్లి ఈ గ్రామాల్లో మేడం గారు 2 రోజుల పాటు పర్యటిస్తారు. రెండో రోజు సాయంత్రం టౌన్లో కూడా ఏరియా ఏది ఫిక్స్ చేశారు, అదే మన ఒక ప్రాంతంలో పర్యటన అనేది చేయటం జరుగుతుంది. ఈ 2 రోజుల పాటు నారా భువనేశ్వరి గారు మరీ ముఖ్యంగా మహిళలతోటి ఎక్కువ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ కానీ, రచ్చబండ కార్యక్రమాలు కానీ, జంక్షన్ మీటింగ్సు ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తారు. మహిళలకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఏం చేస్తారు అనే అంశాలు, అట్లాగే కుప్పం సంబంధించి ప్రత్యేకమైన మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అమలు చేస్తారు, ఆ అమలు చేయటానికి ఆవిడ కూడా, భువనేశ్వరి గారు కూడా ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నెలకి ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఇక్కడికి వచ్చి ఈ కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతున్నాయి అనే దాని మీద కూడా చూసేటటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరైనా ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే అవి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే విధంగా కూడా కార్యక్రమాలు రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దిగ్విజయం చేయవలసిందిగా కుప్పం నియోజకవర్గ మహిళా సోదరీమణులకి, ఇతర ప్రజలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. 100కు 100% కుప్పం నియోజకవర్గ అభివృద్ధి అనేది నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే జరిగింది, రేపు జరగబోతుంది కూడా. కాబట్టి అందరూ, ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి 1,00,000 ఓట్ల మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ విధంగా అన్ని కార్యక్రమాలు రూపొందించుకొని మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ క్యాంపెయిన్కి వెళ్ళినా కూడా జన నీరాజనం. 50 మంది, 100 మంది క్యాంపెయినింగ్కి వెళదాం అనుకుంటే 200 మంది, 300 మంది ప్రజలు కూడా మేము వచ్చి మేము మీతో పాటు చంద్రబాబు గారికి ఓటేయమని చెప్పి అడుగుతామని చెప్పనేసి ప్రతి గ్రామంలో కూడా తండోపతండాలుగా ప్రజలు రావటం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో కుప్పంలో గెలవబోతున్నారు. తద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరందరూ చూసుంటారు, మీడియా సోదరులు కూడా ఏ సర్వే చూసినా లేటెస్ట్గా ఇంటెలిజెన్స్ బ్యూరో.